Welcome to Manasa A one village. ఇదిగోండి మేమైతే అన్నం వండేసి అన్నంలోకి ఇగో ఇందులో అన్నం ఉంది కదా, మళ్ళీ ఇందులో సగం అన్నం అయితే ఈ చిన్న బేసిన అంటే ఈ డబరా తా తాంబూలం అంటాం, దాంట్లోకి అయితే తీసుకున్నాం సగం. సగం ఏమో దీంట్లో ఉంది. అన్నం అయితే ఉండవు కానివ్వండి, ఇంట్లో కూరగాయలు ఏం లేవు. అయితే మా అమ్మ అయితే చింతపండు తెప్పించి పులిహోర తాలింపు అయితే పెట్టేమంది. కరివేపాకు చాలా దూరం వెళ్ళాం కానీ కరివేపాకు కోసం కరివేపాకు అయితే దొరకలేదండి. మొన్నటికి వెళ్ళిపోయి కారం చేస్తాకి కరివేపాకు కోసం వెళ్ళాను. ఒక ఆవిడని అడిగితే ఇచ్చింది మాట, ఒక ఆవిడని అడిగితే. ఈసారి మాత్రం అట్ట కూడా దొరకలేదండి. అందుకనే ఉన్న దాంట్లో అయితే తాలింపు అయితే పెట్టేశాను. ఇదిగోండి తాలింపు, ఇదిగోండి నేనైతే ఇట్ట పెట్టుకున్నాను అనమాట. మా ఇంట్లో ఇలా అయితే పులిహోర తాలింపు అండి, ఉన్న దాంట్లో సర్దుకుపోవటంలో చేసుకున్నాం అన్నమాట. ఇదిగోండి ఇట్ట అయితే కలిపేసుకొని ఒక్క దాంట్లోకే వేసుకున్నాను అనమాట. ఇది కలిపేటప్పుడు ఇరుకిరుగ్గాను కలవదని చెప్పి అట రెండు సపరేట్ తీసుకుని కలిపేసి ఒక దాంట్లో వేసాను. ఇవాళ మా భోజనం అయితే పులిహోరవేనండి, కూర లేకుండా పులిహోరతోనే భోజనం అయితే ముగించిద్దాం ఇవాళ.
కొంచెం ఎండుమిరపకాయలు.
ఈ ఎండుమిరపకాయలు పొయ్యిలో నూనెలో వేయించుకోకుండా నిప్పుల మీద ఏ కాల్చి మా చిన్న చెల్లి అయితే నూరుకుందండి. చాలా ఇష్టం మా అమ్మకు కూడా ఇట్టగైతే పులిహోరలు అయితే నంచుకుని తినేస్తుందండి మా చెల్లి అయితే. ఇదిగోండి జల్లి పడి ఇప్పుడే ఒరిపించింది. అంటే ఒక నేను పులిహోరం కలిపేటప్పుడు జల్లి అయితే ఒరిపించిందండి. మా అక్క అయితే బయట కూర్చొని అన్నం అయితే తినేస్తుంది పులిహోర, మా చిన్న తల్లి మా అక్క. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు అయితే మా తమ్ముడు అయితే బేరానికి వెళ్ళిపోతున్నాడు అనమాట, భుజగడ్డ బండికి తీసుకొని ఈ ఊరే పెడుతున్నాడు ఫ్రెండ్స్. ఒక చూడండి, మీకు వర్షం కూడా జల్లి వస్తుంది. పొద్దున ఒక గంట సేపు ఆగింది ఫ్రెండ్స్ వర్షం, ఇంకా వెళ్ళొచ్చు అని చెప్పని బండి పెట్టుకుని వెళ్తున్నాడు. మా తమ్ముడు వెనకాల కుక్క వెళ్ళిపోతుంది, మళ్ళీ జల్లి పడుతుంది. మరి వాన జోరు అయితే మాత్రం మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు ఫ్రెండ్స్. అయితే ఇంకా అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. అవును, కుక్క వద్దనే కొద్దిగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అదైతే అది రావట్లేదు, వెళ్ళు నువ్వు దా. అది ఊరమ్మటి తిరిగేది రా, ఇంటికాడ ఆగుతుంది అది. మన ఏడున్న అన్నం పెడతాం కూడా ఆగుతుంది, మరి రమ్మంటుంటే రావట్లేదు ఫ్రెండ్స్ అది. కూడా మా తమ్ముడు అయితే వానలో జోరు వాన బాగా తడిసి వచ్చేస్తున్నాడు అండి. బేరం కాలేదన్నమాట వానకి, మొత్తం తడిసిపోయింది చూడండి బండి అంతా. మైకే తడకోకుండా అయితే కవర్ అయితే కట్టాడు. ఈ వర్షాలు ఎన్ని రోజులు ఉంటాయో తెలియట్లేదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా తమ్ముడు అయితే ఇంక బేరంకెళ్ళి వచ్చాక చూడండి అసలు వరద చిన్నగా రాలేదు, మామూలు రాలేదు. ఇదిగోండి దుందుబి పారాడుతుంది మా ఇంటి ముందు అయితే. మా చెల్లి అలాగే చెప్తుంది, ఎందుకంటే ఎర్రగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ నీళ్ళు అయితే. మా తమ్ముడు అయితే షేడ్ తీయడానికి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా చూడండి ఇలా వర వరదగా వచ్చేస్తుంది కదా, షేడ్ తీయడానికి వెళ్తున్నాడు అనమాట. ఇది లోనికి వచ్చేది కానీ ఫ్రెండ్స్ కొద్దిగా హైట్ ఉంది, అది కాకుండా ఇటు ఇటు పక్క సైడ్ తీసేసరికి నీళ్ళన్నీ ఇటు వచ్చేస్తున్నాయి. అటు కింద గో కింద వైపు లోతు తక్కువ ఉంది కాబట్టి అటు వెళ్ళిపోతున్నాయి నీళ్ళు, లేకపోతే ఇంట్లోకి వచ్చేవే. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో, మాకైతే భలే అనిపిస్తుంది. ఎర్రటి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట, పై ఎత్తు నుంచి వస్తున్నాయి నీళ్ళు. ఇటు మా కాడ ఆగి నీళ్ళల్లా వెనక్కి వెనక నుంచి వెళ్ళిపోతున్నాయి. ఇవేమో రోడ్డు సైడ్ కనపడుతుంది ఫ్రెండ్స్, అటు సైడ్ నుంచి వస్తున్నాయి. చూడండి అంత చక్క బాగుంది, దుందుబి లాగే ఉంది కదా. ఎందుకంటే మేము పాటలో విన్న దుందుబిని అని, అదేమో బ్లూ రంగు నీళ్ళు ఉంటాయి, ఇవేమో మట్టి రంగులో ఉన్నాయి కాబట్టి మా చెల్లి పెట్టింది అన్నమాట.
బ్లూ రంగు కాదు, మట్టి రంగే.
మట్టి రంగేనా?
ఆ.
మట్టి రంగే అంట ఫ్రెండ్స్. కొద్ది
కాషాయపు వస్త్రాలను ధరించి మరి వెళ్ళిద్దంట.
అగో అదే అది సంగతి. నాకు కొన్ని గుర్తుండి కొన్ని గుర్తుండవు. అలాగైతే షేర్ తీసుకుంటాం ఫ్రెండ్స్ మేమైతే వాటర్కి. మా తమ్ముడు చక్కగా పారుంది, ఆ పారతో తీస్తున్నాడు షేడ్.